ప్రశాంతమైన ఉహారీ గ్రామంలో తెలివైన కొంగ ఎత్తైన చెట్టుపై కూర్చొని గ్రామాన్ని చూస్తోంది. lito అనే ఆసక్తిగల కుర్రాడు ఆమె వద్దకు వచ్చి సంతోషానికి నిజమైన అర్థం ఏమిటి అని అడుగుతాడు. తెలివైన కొంగ అతనికి జ్ఞానం ప్రసాదించటానికి ఒక ప్రయాణాన్ని ప్రారంభించింది. మొదట వారు అందమైన పుష్పాల పొలాన్ని సందర్శించారు. తెలివైన కొంగ చెప్పింది, సంతోషం అనేది మౌనమైన సరళమైన క్షణాలలో ఉంటుంది. ఈ పువ్వులు గాలికి ఊగిపోయినట్లే మనం మన జీవితాన్ని వచ్చినట్లు స్వీకరించాలి. నిశ్శబ్ద క్షణాల్లో శాంతి వహించాలి. తరువాత వారు ప్రవహించే నదీ తీరాన్ని చేరారు. తెలివైన కొంగ చెప్పింది, సంతోషం అనేది జీవితం యొక్క ప్రవాహాన్ని నమ్మడంలో ఉంది. అది ఎంత దారి తప్పినా కానీ మనం ప్రయాణాన్ని విశ్వసించి ప్రవాహంతో వెళితే ఆ అనుభవంలో ఆనందాన్ని పొందవచ్చు. చివరిగా వారు ఒక పర్వత శిఖరాన్ని చేరారు. lito తాను ఊహించని విధంగా ప్రపంచాన్ని చూడగలిగాడు. తెలివైన కొంగ చెప్పింది, ఆనందం అనేది గొప్ప దృక్పథంలో ఉంది. ప్రపంచం మొత్తం అనుసంధానించబడిందని చూడటం, అందం ప్రతి దానిలో ఉందని అర్థం చేసుకోవడంలో ఉంది. సూర్యకాంతి యొక్క చివరి కిరణాలు భూమిని ముద్దాడుతుండగా lito చివరకు అర్థం చేసుకున్నాడు, నిజమైన ఆనందం వెంబడించేది కాదు, ప్రయాణంలో ప్రతి అడుగులో అనుభవించాల్సింది అని అర్థం చేసుకున్నాడు. ఆ రోజు నుండి lito లోతైన సంతృప్తితో జీవించాడు. అతను నిశ్శబ్ద క్షణాలను అభినందించటం, జీవిత ప్రవాహాన్ని విశ్వసించడం మరియు ప్రతిదానిలో అందాన్ని చూడటం నేర్చుకున్నాడు.